హాయ్ ఎవ్రీవన్, అందరు కూడా నమస్తే. Welcome to our channel Ganapathi properties. నేనైతే ఈరోజు మిమ్మల్ని మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో లో బడ్జెట్లో, అతి తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ 72 గజాలలో new construction ready to move house అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఇప్పుడు ఇండిపెండెంట్ హౌసెస్ తక్కువ ధరలో దొరకాలంటే చాలా రేర్ అండి మేడ్చల్లోని. ఈ ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైజే. ఇది మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో ఉంటుంది. దీని ప్రైస్ కానీ ఇంకా లొకేషన్ కానీ మోర్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇంకొకటి, మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా మాకు కాంటాక్ట్ కావచ్చు, మా ఛానల్ని వారికి షేర్ చేయవచ్చు. అయితే ఈ ప్రాపర్టీ టోటల్గా 72 గజాలు ఉంటుందండి. G+1 ఉంటుంది. G+1 west ఫేసింగ్లో ఉంటుంది. మంచి డైమెన్షన్ వచ్చేసి 15 into 45 dimension. 15 వచ్చేసి ఎలివేషన్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మేడ్చల్లో మనకి రాఘవేంద్ర కాలనీ అండి. ఈ రాఘవేంద్ర కాలనీ ఎక్కడ ఉంటుంది అంటే మనకి మేడ్చల్లో కేఎల్ఆర్ వెంచర్ పక్కకి రాఘవేంద్ర కాలనీ ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో మనకి చూడొచ్చు. అయితే మీరు ఒక్కసారి చూసుకోవచ్చు అండి, నా బ్యాక్ సైడ్ కనిపించేది ఎలివేషన్ ఇదే అండి. ఇది టోటల్ గా 72 గజాలలో ఉంటుంది. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్ రోడ్ వచ్చేసి 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో ఉంది. మీరు మంచి క్లాస్ కాలనీలో ఉంది. అయితే మీరు ఒక్కసారి ఈ హౌస్ చుట్టుపక్కల చూసుకోవచ్చు. ఆల్ హౌసెస్ ఉన్నాయి, మంచి అపార్ట్మెంట్స్ ఉన్నాయని చాలా మంచి ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఈ ప్రాపర్టీ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియో దగ్గరగా మనకి క్లిక్ స్కూల్ కానీ, హైటెక్ స్కూల్ కానీ, విజ్ఞాన్ స్కూల్ కానీ ఈ ప్రాపర్టీకి దగ్గర నియర్ బై కేఎల్ఆర్ వెంచర్ ఉంటుంది. చాలా బాగుంటుందండి ఏరియాలో, మీరు తీసుకోవచ్చు. మంచి రీజనబుల్ బడ్జెట్ లో ఈ హౌస్ ఉందని చెప్పొచ్చు. మనం ఒక్కసారి లోపల చూద్దాం రూమ్స్ వీట ఎలాగా ఉన్నాయో. అయితే మీరు చూడొచ్చండి, మనకి 72 గజాలలో G+1 లో మనకి కార్ పార్కింగ్ ఇట్లా ఇచ్చారు. చాలా బాగుందండి. అయితే ఈ హౌస్ కి అయితే బోర్ అయితే లేదండి, మనం సపరేట్ గా బోర్ అయితే వేయించుకోవాలి. మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇక్కడ day by day municipal water 1.5 hour ఇస్తారు. 1 hour 1.5 hour ఇక్కడ వాటర్ ఇట్లా సరిపోతాయి, బాగుంటుంది. మనకి ఈ పోర్షన్ లాక్ చేసి ఉందండి, కాకపోతే 1 BHK portion ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది హాల్ ఉంటుంది ఓపెన్ గా. మనకి అక్కడ సైడ్ కిచెన్ ఉంటుంది. లోపల ఒక్కసారి ఈ సేమ్ పైన చూద్దాం, పైన ఓపెన్ ఉంది. పైన ఎట్లా ఉంటుందో కింద అయితే సేమ్ యాజ్ is అలాగే ఉంటుందండి. మీరు చూడొచ్చు ఒకసారి పైన అయితే చూద్దాం. మనము చూడొచ్చు. ఇప్పుడు స్టెప్స్ కింద ఇట చూడొచ్చు, మంచిగా వాష్ ఏరియా ఇచ్చారు. అండ్ మనకి మన వాష్రూమ్ గిట రూమ్ గిట కట్టుకోవచ్చు, నో ప్రాబ్లము. స్టోరేజ్, మన సామాన్ స్టోరేజ్ గిట పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మనకి స్టెప్స్ చూడొచ్చు. 72 గజాలలో చాలా నార్మల్ గా స్టెప్స్ అయితే కట్టారు, ఏమైతే హైట్లో లేవు ఇవి. మనం సింపుల్ గా ఉంది హౌస్ గిట్ట చాలా బాగుందండి, మనం తీసుకోవచ్చు. ఈ హౌస్ బడ్జెట్ వచ్చేసి మనకి ఓనర్ చెప్తున్న ప్రైస్ టోటల్ అమౌంట్ 60 లక్షలు చెప్తున్నారండి. ఇది 60 లక్షలు చెప్తున్నారు. దీనికి మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా మనం పేమెంట్ ని బట్టి కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. మనం ఒక్కసారి పైన గిట్ట చూద్దాము. మీ మంచి రీజనబుల్ బడ్జెట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు 60 లక్షలు, 60 లక్షలలో G+1 ready to move G+1 వస్తుందంటే మీరు ఈజీగా తీసుకోవచ్చు. మంచి ఏరియాలో ఉంది. ఇక్కడ గజం వచ్చేసి మనకి 33,000 నుండి 37,000, 36,000 గజం నడుస్తుందండి. ఓన్లీ ల్యాండే ఇది. మనకి కన్స్ట్రక్షన్ వాల్యూ నార్మల్ గా చేస్తుండ్రు ఓనరు. అయితే చాలా బాగుంటుందండి, తీసుకోవచ్చు. ఇది మీరు చిన్న బడ్జెట్ లో చాలా మంది అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ తీసుకొచ్చిన. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 2-2.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మనకి NH 44 highway నుండి ఒక 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. మీరు వాకబుల్ డిస్టెన్స్ లో హైవే నుండి అయితే ఉండదు, ఇది కంపల్సరీ వెహికల్ ఉండాలా. మనకి బస్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయండి, మీరు చూడొచ్చు. నియర్ బై మార్కెట్స్ కానీ అండ్ కిరాణా షాప్స్ కానీ అండ్ స్కూల్స్ కానీ చాలా దగ్గరగా ఉంటాయి ఈ ప్రాపర్టీకి. అయితే మనం చూడొచ్చండి, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. మనకి main door entry west facing లో ఉంటుంది. చాలా బాగుంది. ఫస్ట్ ఫ్లోర్ లో ఓనర్ పర్పస్ కి ఇచ్చారు. మనకి కింద రెంట్ కి ఇచ్చినా కానీ ఈజీగా 5,000 6,000 అయితే రెంట్ వస్తుంది, 100% అయితే వస్తుంది. ఇక్కడ కొంచెం రెంట్ డిమాండ్ గిట్ట ఎక్కువ ఉంటుందండి. మీరు కింద ఒకవేళ ఓనర్స్ వాళ్ళు ఇక్కడ లేకున్నా కింద పైన రెంట్ ఇచ్చుకుంటే మీకు ఈజీగా 12,000 నుండి 15,000 లోపు 100% అయితే వస్తాయి. మీరు పైన చూడొచ్చు, ఫాల్ సీలింగ్ కన్స్ట్రక్షన్ చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ చేశారు. కింద కాకపోతే కొంచెం డస్ట్ అదేది ఉంది, కానీ ఇది కొంచెం క్లీన్ చేస్తే చాలా సూపర్ గా అవుతుంది హౌస్. ఒకసారి లోపలికి చూద్దాం రండి. శ్రీకాంత్ రాయ్ ఇగో చూడొచ్చండి, హాల్ ఎంత పీస్ఫుల్ ఓపెన్ గా ఉందో, చాలా బాగుందండి హౌస్. చాలా లో బడ్జెట్ లో మంచి రీజనబుల్ బడ్జెట్ అండి ఇది. మనకి 60 లక్షల ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, మనం కూర్చొని మాట్లాడితే మంచిగా నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇందులో మనకు ఒకటి బెడ్రూమ్ అయితే వచ్చిందండి. సో బెడ్రూమ్ చూపి, ఇందులో మనకు బెడ్రూమ్ గిట్ట ఇచ్చారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. పైన చూడొచ్చు ఫాల్ సీలింగ్, చాలా ఓపెన్ గా ఉంది రూమ్ ఇది. మీరు కామన్ వాష్రూమ్ గిట్ట చూసుకోవచ్చండి. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ ఏమి ఇవ్వాలి, కానీ ఇది కామన్ వాష్రూమ్ అండి, అందరూ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కిచెన్. ఇది కిచెన్ గిట్ట చూడొచ్చు మనం, ఓపెన్ గా ఉంది. ఆ కిచెన్ లో కన్స్ట్రక్షన్ చూడొచ్చు, ఆ ప్లాట్ఫారం కానీ, ఆ టైల్స్ కానీ, ఆ వెజిటేబుల్ కానీ, ఫ్రూట్స్ కానీ, చాలా బాగుందండి హౌస్ అయితే, మీరు తీసుకోవచ్చు. మనకి ఇందులో ఈస్ట్ ఫేసింగ్ డోర్ గిట్ట ఇచ్చారండి. మనకి వాష్ ఏరియా టైప్ ఇచ్చారు. ఈ వాష్ ఏరియా మనకు ఒకసారి చూపి. అయితే ఇందులో మనకి వాషింగ్ మిషన్ పెట్టుకొని బట్టలు వాష్ చేసుకోవడానికి, బట్టలు ఆరేసుకోనికి చాలా పీస్ఫుల్ గా చాలా బాగుంటుందండి. హౌస్ అయితే చాలా సూపర్ గా ఉందండి, మీరు తీసుకోవచ్చు. మంచి రీజనబుల్ బడ్జెట్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీరు డైరెక్ట్ ఓనర్ అండి, ఎలాంటి అగ్రిమెంట్ లేదు. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే డైరెక్ట్ ఓనర్ తో సెట్టింగ్ చేయించడం అనేది జరుగుతుంది.
చాలా బాగుంటుందండి, ప్రాపర్టీ తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుంటాం. ఈ ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళకి 80% బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? త్వరపడండి, తీసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మా ఛానల్లో మరెన్నో ఉన్నాయి. ఆల్ వీడియోస్ చూడండి. Thank you, thank you so much everyone.